అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం రేడియన్స్ డీప్ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు మీడియా మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికీ స్వాగతం ఆయుర్వేద వైద్యాన్ని మీ అందరికి అందించే ప్రయత్నం చేస్తున్నాము ప్రస్తుతం మనం కొన్ని సంవత్సరాలుగా ఆయుర్వేద వైద్యంలో తనకంటూ ఒక గుర్తింపుని దక్కించుకున్న ఆయుర్వేద వైద్యులు రాజు గారితో ఉన్నాము వారితో మాట్లాడి మంచి టాపిక్స్ తెలుసుకుని ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి సార్ ఒక్కొక్కసారి కొంతమంది వెజ్ తింటే మంచిది అని చెప్తూ ఉంటారు కొంతమంది నాన్ వెజ్ తినకుండా ఎలాగా మనకు అందులో ఉండే విటమిన్స్ అవన్నీ రావాలంటే నాన్ వెజ్ తినాలని చెప్తుంటారు ఇప్పుడు కొత్తగా వస్తున్న వాదన ఏంటంటే నాన్ వెజ్ లో కూడా కొంతమంది చికెన్ తినొద్దు అని చెప్తూ ఉంటారు ఎందుకంటే సమావి త్వరగా గ్రో అవ్వడానికి ఇంజెక్షన్స్ ఇస్తున్నారు మంచివి కాదు అని చెప్పి మటన్ తినొద్దని కొంతమంది చెప్తున్నారు ఇప్పుడు షుగర్ పేషెంట్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో అందులో కొలెస్ట్రాల్ ఉంటుంది కాబట్టి తినొద్దని చెప్పి ఫిష్ కూడా తినొద్దని చెప్తున్నారు పండించేటప్పుడు ప్రకృతి పరంగా కాకుండా కొంచెం ఏదో సంథింగ్ ఏదో చేస్తున్నారు ఫిష్ ఫిష్ ని పెం చేపల పెంపకంలో అసలు మరి ఏం తినాలి మనం నాన్ వెజ్ తినాలి అంటారా మానేయాలి అంటారా అంటే వెజ్ మంచి ఫుడ్ ఉందమ్మా నాన్ వెజ్ లోనే ఉంది నాన్ వెజ్ తింటేనే ప్రోటీన్ వస్తుంది అనేది కరెక్ట్ కాదండి వెజ్లో కూడా మీకు పల్లీలు ఉన్నాయి నువ్వులు ఉన్నాయి మినువులు ఉన్నాయి అలాగే రకరకాలమ్మ ఎన్నో రకాలు ఉన్నాయి అందులో కూడా అద్భుతమైన ఫుడ్స్ కోడి రామూర్తి గారు అని విజయనగరం అమ్మ ఆయన గొప్ప రెజిలర్ చాలా గొప్ప రెజిలర్ ఎంత అద్భుతం అంటే ఆయన టన్ను బరువు ఎత్తేవాడు అని అంటారు బరువు ఆయన వెజిటేరియన్ ఆయన పడుకుని పొట్ట మీద ఒక బల్ల చెక్క పెట్టుకుని పెద్ద చెక్క ఏనుగుని నాలుగు కాళ్ళు పొట్టమే పెట్టించుకునేవాడు ఒక ఏనుగుని ఓకే ఉక్కు అని కూడా గారిని అది వల్ల పటేల్ ఈయన కోడి రామర్త్ అంటే చాలా డెడ్ వైట్ శత్తివరే చాలా ఫేమస్ వరల్డ్ ఫేమస్ మనం మర్చిపోతున్నాం కానీ అసలు ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యపోయేది దాన్ని చూసి వెజిటేరియన్ ఓకే నాన్ ఎప్పుడు తినలేదు అంచేత వెరియన్ లోనే అదే నాన్ వెజిటేరియన్ లోనే ప్రోటీన్స్ ఉంటాయి లేకపోతే విటమిన్స్ ఉంటాయి వెజిటేరియన్ లో ఉండదు అనుకుంటే తప్పం హండ్రెడ్ పర్సెంట్ అంటే ఒక నాన్ వెజ్ తింటే బలం వస్తుంది అంటే బాగా ఇక్కడ చేసే పనిని బట్టి కూడా ఆహారం ఉంటుంది చేసే పనిని బట్టి ఆహారం అంటే యాక్చువల్ గా ఆయన చేసేది మరి ఒక వస్తాదులు రెజిలర్స్ లేకపోతే సైనికులు ఒక చాలా యోధులు చేయవచ్చే ఎక్సర్సైజ్ చేసేవారు అయినా వెజిటేరియన్ తిన్నారు కానీ ఎన్వి తింటేనే రజోగుణం బాగుంటుంది వీరత్వం బాగుంటుంది బాడీ బాగుంటుంది దెబ్బలు తేలిన తొందరగా తగ్గుతాయి అనేది పూర్వకాలం నుంచి మన సైనికులకు కానీ ఇంకొకళ్ళు కానీ యుద్ధం చేసే వాళ్ళకి మల్ల యోధులకి వీళ్ళందరికి నాన్ వెజ్ ఎక్కువగా ఉంటుంది బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి కానీ ఈయన మరి అంతకంటే గొప్ప సాధన చేసినా ఈయన అంత గొప్ప అంటే రేరుగా ఉంటారండి అలాగా ఉండకూడదని లేదు ఇప్పుడు బ్రాయిలర్ చికెన్ వచ్చిందమ్మా చికెన్ అనేది ఆ బ్రాయిలర్ చికెన్ అనేది మీకు వచ్చిన అది చిక్కు పుట్టిన ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు రోజులు రెండు కిలోలు రెండున్నర మూడు కిలోలు అవుతాను అంటే మన ఏమో ఆరు నెలలకి ఒక అర కిలో ముప్పై ఒక కిలో అవుతుంది కొంచెం అది మరి ఆరు రెట్లు టైముకి కూడా అది అర కేజీ దాటి పెరగంది ఇది ముప్పై ఐదు రోజుల్లోనే రెండు కిలోలు అవుతుంది అంటే అది న్యాచురల్ కాదు కదండి నాటుకోడి తినచ్చు అలాగే ఇక్కడ వెజిటేరియన్ మంచిదా నాన్ వెజ్ మంచిదా లేకపోతే మటన్ మంచిదా చికెన్ మంచిదా అంటే దేని లక్షణాలు దాని అమ్మ దేని గుణాలు దాని ఇప్పుడు ఏదో రకరకాల డైట్స్ వచ్చినాయి కదా మరి ఓన్లీ చికెన్ తినండి వారం రోజులు లేకపోతే రోజు ఒక పూట చికెన్ తినండి ఒక పొట్టి చెప్తున్నారు సార్ డైట్ అంటే అసలు అన్నం మానేసి చికెన్ ఫిష్ ఎక్కువగా ఇస్తూ రకరకాలుగా ఇలాగా ఎవడ పద్ధతులు పెట్టి వాళ్ళకున్నాయమ్మ మూడు ఆటలలో పోల్చుకుంటే ఫిష్ తోటి పోల్చుకుంటే ఫిష్ మంచిది అమ్మ మటన్ చికెన్ కన్నా ఫిష్ మంచిది ఈ ఫిష్ లో కూడా మళ్ళీ రకాలు ఉన్నాయి సార్ చెరువు చేప అని చెప్పి చాలా కావాలని గా నదుల్లోని కాలువల్లోని అలాగే మన హైదరాబాద్ చుట్టుపక్కల తెలంగాణలో మెట్ట చెరువులు ఉంటాయి కదా ఆ ఫిష్ అయితే ప్యూర్ గా ఉంటుందమ్మా దానికి ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ అది చెరువుల్లో పెంచిన చేపలు అయితే కనుక వాటికి మేతలు సెపరేట్ సెపరేట్గా వేస్తున్నారు యాంటీబయాటిక్స్ వాడుతున్నారు మళ్ళీ వాటికి అనేక రకాలు వాడుతున్నారు కాబట్టి మనకి గా వచ్చింది తింటే చాలా మంచిది అది కూడా ఏంటంటే కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళు చిన్న చేపలు తినాలి క్రాబ్ ప్రాన్ వీటిలో చాలా ఎక్కువ ఉంటుంది అనమాట కాల్షియం డెఫిషియన్సీ వాళ్ళు అవి తింటే తొందరగా రికవరీ వస్తుంది చాలా తొందరగా విధంగా నాటుకోడి మటను పెద్ద డిఫరెన్స్ ఉండదన్నమాట కానీ ఈ మటన్లో ఏమంటారు అంటే ఆయుర్వేద శాస్త్రంలో ఎవరికి ఏ భాగం దెబ్బతిందో అదే భాగం ఆ జంతువులు ఆ భాగం తినాలి అని చెప్తారు అంటే మీకు హార్ట్ ప్రాబ్లం ఉందనుకోండి మ్యా గుండుకే తినమంటారు ఎక్కువగా కానీ ఆయుర్వేద శాస్త్రంలో చెప్పింది ఏంటంటే మసాలాలు అన్ని ఏమైనా వేసుకొచ్చామ కానీ నెయ్యితో వండుకోవాలి నెయ్యితో వండుకోవాలి నెయ్యితో వండుకుంటేనే దాని యొక్క ప్రోటీన్ గానీ ఇంకోటి కానీ ఆ ఫలితం గానీ అద్భుతంగా పనిచేస్తున్నాం నెయ్యి ఇదన్ ప్రాన్ గాని ఎగ్ గాని ఫిష్ గానీ క్రాప్ గాని నాన్ వెజ్ ఏదైనా సరే మీరు నెయ్యితో వండుకున్నప్పుడే దాని యొక్క ఫలితం మీరు పొందగలరు ఒకవేళ నా నెయ్యి కాకుండా ఇంకొకటి ఏమైనా ఉందా సార్ నూనెలతో వండుకుంటున్నాం కదా మనం నెయ్యి ఎవరు వేసుకుంటున్నారు అసలు ఎవరు వాడట్లేదు వాడట్లేదు పూర్వం అందరూ నెయ్యి తోటి వండివారు మేగడ నెయ్య ఇవన్నీ వేసి వండివరమ్మా అలా అలాగే ఇప్పుడు విరుద్ధ ఆహారాలు కూడా వాటిని మ్యారినేట్ చేయటం అని ఆహారాలు కూడా కొన్ని కలిపి వాటిని నానబెట్టి వండుతున్నారు ఆయుర్వేద శాస్త్రంలో ఏది వదలరమ్మా మేకని ఎలా వండుకోవాలి చికెన్ ఎలా వండుకోవాలి కబాబ్ ఎలా వండుకోవాలి అన్నీ రాసి ఉంటాయి కబాబులు కానించి ఏ మసాలా కలుపుకోవాలి ఎంత కలుపుకోవాలి ఎలా తినాలి ఎంత చక్కగా వివరిస్తారంటే అందులో ఈ బుక్స్ బయట దీపిక అని అందులో ఉంది ఏంటి సార్ వస్తుగుణ వస్తుగుణ దీపిక దీపిక వస్తుగుణ ప్రకాశిక ఇలాగ చాలా రకాలు ఉంటాయండి వాటిలో అసలు ఏ ఆహారం ఎవరు తినాలి ఏ విధంగా తినాలి ఇవన్నీ కూడా అందులో చక్కగా వివరించి ఉంటాయి ఈవెన్ ఫుడ్ కూడా ఎలా చేసుకోవాలి ఏంటనేది అలాగే ఇప్పుడు ఆరు నెలల కోళ్ళు ఒక శక్తి ఉందని బాగా మంచిదని అది యనంలో ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా బాగా శక్తి వస్తుందని అదే ముదిరిపోయిన కోడి ఒక మూడు నాలుగేళ్లు పదేళ్ళు ఐదేళ్లు దాటిందయితే తొందరగా అరగదని అది తినడం వల్ల కొన్ని అజీర్ణం సంబంధించిన జబ్బులు వస్తాయని ఇలాగ ఉంటుందమ్మా మేకలు కూడా అంతే మేక కానీ గొర్రె కానీ అందులో గొర్రె పొట్టేలు మంచిదని కొందరు అంటారు మేక మాసం కొందరు అంటారు మేక పోతు మాసం అనమాట అలాగే మేక మాంసంతో కూడా అనేక రకాలైన మందులు కూడా చేసుకురమ్మా పూర్వం అంటే గాల్ బ్లాడర్ ఫిష్ యొక్క గాల్ బ్లేడర్ కానీ మేక యొక్క గాల్ బ్లేడర్ కోడి బ్లాడర్ గాలి బ్లాడర్ అంటే పైచం మనం ఏమంటామంటే దాన్ని పైచరసం ఊరించే తిత్తులు కదా అవి చాలా విపరీతమైన హీట్ ఉంటుంది అనమాట అందులో వాటిని ఎండబెట్టి చేపలే కూడా ఇప్పటికి వాడతారు చాలా కాస్ట్లీ అవి చేపతి కూడా గాల్ బ్లేడర్ ఎండబెట్టి ఎక్స్పోర్ట్ చేస్తారు షార్క్ చేపది ట్విన్స్ అని ఉంటాయి షార్క్ ఫిన్స్ ఫిన్స్ అంటే అదే పైన అది ఏదటానికి ఉపయోగపడి ఉంటాయి కదమ్మా పక్కనే మా రకరకాలుగా అవి కేజీ ఐదు వేలు పదివేలు కూడా ఉంటాయి అమ్మాయి అంత కాస్ట్లీ వాటి నుంచి ఏదో ఆయిల్ మెడిసిన్స్ ఏదో చేస్తారంట చాలా కాస్ట్ ఉంటుంది అలాగే దేని గుణం దానికే ఉంటుంది ఒక్కొక్క దాని గుణం ఒక్కొక్క దానికి పని చేస్తుంది అనమాట ఇప్పుడు చేప నుంచి తీసిన ఆయిల్ ఎంతో మంచిదని అందులో మంచి మంచి మన శరీరానికి కావాల్సినవి ఉంటాయని ఆ ఆయిల్ చాలా మంది తీసుకుంటా ఉంటారు కదా చేప నూనె అదే విధంగా మనం వెజిటేరియన్ వాడుకోవచ్చు అండి నాన్ వెజ్ వాడుకోవచ్చు వెజిటేరియన్లో కూడా హై ప్రోటీన్ ఉండే శనగలు పల్లీలు అంటే వేరు ఇలాగా అనేక రకాలు ఉన్నాయమ్మ మినవులు నువ్వులు బెల్లం కలిపినవి అనేక రకాల ఫ్రూట్స్ దుంపలు ఈ దుంపలు ఇప్పుడంటే మనం వంకాయలు బీరకాయలు ఇవన్నీ వండుకుంటున్నాము పూర్వం లో ఏ దొరుకుతాయి వండుకునేవారు ఇప్పుడు మనం గుమ్మడికాయ వండుకుంటాం వాళ్ళ గుమ్మడి చిగుళ్ళు గుమ్మడి పువ్వులు వండివారు లాస్ట్లో గుమ్మడికాయకి అలాగే ఆనవ పువ్వు ఆనవ చిగుళ్ళు మనం కాయల మట్టుకే వండుకుంటున్నాం అలా కాదు ఒరిజినల్ అందులో ఉంది పూత పూత కూడా తినడానికి చాలా మంచిది విధంగా ఎదురు మొక్క ఉందమ్మా వెదురు గోడు అంటారు బ్యాంబూ షూస్ అంటారు కదా మరి అది నార్త్ ఈస్ట్ లో అసలు అది లేకుండా ఉండదు చైనా జపాన్ ఇలా కొన్ని దేశాల్లో వారంలో కనీసం ఫోర్ ఫైవ్ డేస్ అయినా తీసుకుంటారు వాళ్ళు ఎన్నో రకాల మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి అందులో మీకు బాడీలో ఉన్న హీట్ ని తగ్గించడం విపరీతమైన శక్తిని ఇవ్వడం అనేక రకాల మెడిసినల్ వాల్యూస్ ప్రతి దాంట్లోనే మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి ఇది మందు ఇది కాదు అనేది లేదు ఇప్పుడు మనం మామిడి చెట్టును పండుగనే చూస్తాం పనస చెట్టు పండుగనే చూస్తాం ఒక బత్తాయి చెట్టు ఒక పండుగ చూస్తాం నిమ్మ చెట్టు పండు మనం ఏది వాడుకుంటున్నాం దాని గురించి ఆలోచిస్తాం కానీ అవన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్సే మెడిసినల్ ప్లాంట్ కాని ఏది లేదండి ప్రతి మందులాగే పనిచేస్తుంది అందుకనే బయో ప్రొడక్ట్స్ కానీ ఇప్పుడు మనకి ఇండియాలో ఏం చేశారు అమ్మా మనకి అన్ని రకాల ఆహారం ఉంది మనం అన్నం వండుకుంటున్నాం లేకపోతే కూర వండుకుంటున్నాం ఆ కూర కూడా మెడిసినే మన ఆహారంలోనే మన యొక్క తినే అలవాట్లలోనే ఈ మెడిసిన్స్ అనే వాటిని కూరలుగా మనకు అలవాటు చేశారు ఇప్పుడు మసాలాలు ఉన్నాయండి లవంగాలు జాజికాయ జాజి పువ్వు జా జా జాయి పత్రి జాపత్రి ఇవన్నీ కూడా ధాతువుల్ని విపరీతంగా వృద్ధి చేస్తాయి శరీరంలో అదేం విషమో కాదు తినకూడనీ కాదు అద్భుతాలు అయ్యాయి మీ బాడీలో మళ్ళీ ధాతువులు పెరగాలంటే ఈ నాలుగు రకాల జాజి దాల్చిన చెక్క కూడా పనిచేస్తుందమ్మా ఇవన్నీ కూడా మీ బాడీలో ఉన్న ధాతువుల్ని పెంచడానికి అద్భుతంగా పనిచేస్తాయి హిమోగ్లోబిన్ తగ్గిన వాళ్ళు మషాల పూల రోజు తింటే హిమోగ్లోబిన్ పెరగడానికి కూడా అవకాశం ఉంది అనేక రకాల మూలికలు అండి అవన్నీ అద్భుతమైన మూలికలు వాటిని మసాలా కింద తయారు చేసి మనకు ఆయుర్వేదంలో పెట్టారు దాన్ని విధంగా మనం పూర్వం ఎవరికైతే బలహీనంగా ఉన్నాడు గాయమైందో దెబ్బతిన్నాడు అతనికి రోజు మటన్ కైమా పెట్టేవారు అవును చాలా తొందరగా దెబ్బ తగ్గిపోయి అతను ఆ నీరసం నుంచి బయటకు వచ్చి చాలా హెల్దీగా తయారయ్యారు బాలింతలకు కూడా సార్ బాగా మేక మాంసం బాగా పులుసులాగా చేసి ఆ పులుసు కదా నిజంగా బోన్ నుంచి మన బోన్స్ గట్టిపడాలి కదమ్మా బోన్స్ గట్టి అంటే దాని బోన్ లో ఉన్న అయితే పార్టికల్స్ అంటే మీరు సెల్స్ ఉన్నాయో ధాతువులు మినరల్స్ అనమాట మెటల్స్ అంటాం వాటిని అవి ఏం చేసేవారు అంటే ఒక అర కేజీ బోన్స్ వేస్తే ఏడెనిమిది లీటర్లు నీళ్లు పోసామా మసాలాలు వేసి చిన్న మంట మీద ఒక నాలుగైదు గంటల మంట పెట్టేవారు అప్పుడు ఏమవుతుంది ఆ బోన్స్లో ఉన్న ఈ సెల్స్ అన్నీ కూడా బయటకు వస్తాయి అంతసేపు వండటం వల్ల అది మీరు తీసుకుంటే ఇమీడియట్గా మీ బాడీలో మిక్స్ అయ్యి మిక్స్ చెక్ ఓకే అందుకు పాయ అనేది బోన్ పాయ పా తాగమని మటన్ పాయ తాగమని కైమ తినమని కైమ ఎందుకు పెట్టేవారు అంటే చిన్న పీసుల కింద దాన్ని కొట్టేయడం వల్ల డైజెషన్ తొందరగా అయ్యి మనిషికి తొందరగా పట్టేస్తుంది అలాగ ఇప్పుడు సోప్ కలిపారు అనుకోండి మా సోప్ మంచి కాస్ట్ క్యారియర్ మీరు అలా పొట్టలోకి వెళ్ళిన వెంటనే బాడీ అంతా స్ప్రెడ్ అయిపోతుంది విత్ ఇన్ మినిట్స్లో ఆ సోపు కషాయంతో ఏది తీసుకున్నా కూడా అందుకేం చేస్తారు మనకి హోటల్స్ బాగా హెవీ ఫుడ్ తిన్నాక సోంపు అక్కడ పెడతారు అందుకోసం ఆ సోంపు నవిలి మనం తింటాం కదా తిన్నప్పుడు ఏమైంది మనం తిన్న ఆహారం ఏమంటనే బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి అజీర్ణం అనేది తగ్గించడానికి ఆ సోంపు అనేది కూడా మనకి ఫుడ్గా అక్కడ హోటల్స్లో పెడతారు ప్రతి ప్రతిదాన్ని వెనకాల మన హ్యాబిట్ అమ్మా మనకి ఒక శాస్త్ర ప్రకారం అవునండి ట్రెడిషనల్ ప్రకారం ఆ ఒక అలవాటు ఏదైతే ఉందో ఏమీ లేదమ్మా ఒక అరిటాకులో భోజనం చేస్తున్నాము అరిటాక్ అనేది ఎంత పవిత్రంగా చూస్తారు దాన్ని ఎందుకు అది భూమిలోంచి ఆ మొక్కలో పుట్టి ఆ స్టెమ్ అమ్మట బయటకు వచ్చి ఒక ఒక శిశువు ఎలా అయితే జన్మిస్తుందో అలా పూర్తిగా తయారయ్యి బయటకు వస్తుంది అక్కడ ఎటువంటి పొల్యూషన్ లేదు అందులో ప్లస్ అరిటాక్లో కిడ్నీ స్టోన్స్ కానీ కాల్షియం ను కానీ ఎన్నట్ని తగ్గించే గుణం ఉందండి అజీర్ణాన్ని తగ్గించే గుణం ఏత్తనా అరిగిపోయే గుణం అందుకు లేతాకులు లో భోజనం చేయమని వారు బాగా ముదిరిపోయిన ఆకు కాదు ముదిరిపోయిన ఆకు లక్షణం డిఫరెంట్ అమ్మా మళ్ళీ లేతాకు డిఫరెంట్ అప్పుడు ఏం చేస్తాం మనం కలుపుకునేటప్పుడు ఈ లోకి ఆ పై వచ్చి మనం తినేప్పుడు ఆహారం తోటి లోపలికి వెళ్తాం లోపలికి వెళ్ళడం వల్ల ఏమవుతుంది మీకు ఎండా చేస్తున్నాడు ప్లస్ మీ బాడీలో ఎక్కడైనా గడ్డగట్టిన పదార్థాలు ఉంటే కరిగిస్తుంది అలాగే ఒక్కొక్క ఆకుకి ఒక్కొక్క లక్షణం ఉందండి ఒక్కొక్క విస్తరికి ఒక్కొక్క లక్షణం ఉంది అరిటాకు విస్తరికి ఇది మోదుగాకి ఇది రావాకి ఇది నేరేడాకి ఇది ఇలాగనమాట ఇప్పుడు అసలు విస్తరులు మానేశారు అరిటాకులు మానేశారు మొత్తం ప్లాస్టిక్ మయం ప్లాస్టిక్ ప్లాస్టిక్ మయమర్మాకోల్ లేకపోతే ఎంత భయంకరమైన పొల్యూషన్ అంటే అది ఇప్పుడు మీరు ఎలా అయితే చెప్పారు మనం తినేటప్పుడు ఇలానే ఇప్పుడు ఆ అరిటాకు గుజ్జులుగా అదే గుజ్జుగా గానీ మనం సపోజ్ మోదిగా కొందమ్మా ఒక వేడి అన్నం వేసాం వేడి కూర వేసాం వెంటనే ఏమవుతుంది ఆ ఆకులో ఉన్న వాల్యూస్ అన్ని కూడా దీంట్లో అన్నంలోకి వచ్చేస్తాయి ఆవిరిలో అది మీరు తినారనుకోండి ఒక మందు లేక అది ఉపయోగపడదు ఇప్పుడు మనం తినేది మందు ఉపయోగపడదు కదా విషం లేక ఎంత మనం దేన్ని కోల్పోయామనేది జస్ట్ ఇక్కడ ఒక్కసారి చూస్తే సరిపోతుంది సో ఇది కదా చాలా చాలా డౌట్స్ వస్తుంటాయి కదా మీకు వెజ్ తినాలా నాన్ వెజ్ తినాలా ఏ ప్లేట్స్ లో తినాలి ఎందుకు తినాలో ఇప్పుడు అర్థమైంది కదా మీరు కానీ ఫంక్షన్స్ కానీ ఎందుకు రిస్క్ ప్లాస్టిక్ ప్లేట్స్ పెడితే తినే సౌతులు పడేస్తారు ఈజీగా తీసేయచ్చు అని అనుకోకుండా మనం మన అతిథికి భోజనం పెట్టేది కూడా కొంచెం మెడిసినల్ వాల్యూస్ ఉన్నది పెడితే ఇంకా బెనిఫిట్ గా ఉంటది అసలు అదే మన సాంప్రదాయం మనమే కొంచెం డివేట్ అయిపోయి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి మార్చుకుంటున్నాము తినేసి పక్కన పడేస్తే అయిపోతుంది కదా సార్ అది మూట అది కూడా పడేసింది కదమ్మా ప్లస్ అది మళ్ళీ జంతువులు తింటాయి ఇది అలా వేస్టేజ్ మళ్ళీ జంతువులు తింటే వాటికి అనేక రకాల జబ్బులు వచ్చి అవి పిల్లల్ని పెట్టట్లా అవి గొడ్డి అయిపోతున్నాయి సో ఈ వీడియోతో అందకు క్లారిటీ వస్తు వచ్చే ఉంటుంది ఏం తినాలి ఏం తినకూడదు ఎందుకు తినాలి అని చెప్పేసి ఇలాంటి వీడియోస్ బోల్డ్ అని ఇంకా మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాము వాచ్ ఐ డ్రీమ్ థ్యాంక్ యూ సార్ నమస్తే